శ్రీ గురుభ్యో నమః. నమస్కారం అండి. నా పేరు దర్భా పవన్ కుమార్. ముందుగా మనం ఈ రోజు నుంచి కూడా మనకున్న పన్నెండు రాసుల్లో ఆ ఒక్కొక్క రాశి యొక్క అంటే ఒక్కొక్క రాశిలో జన్మించిన వారి యొక్క లక్షణాలు, వాళ్ళ యొక్క బలాలు, బలహీనతలు, ఇంకా మిగతా అవన్నీ ఏంటేంటి ఉంటాయో అవన్నీ కూడా చూద్దామండి. అందులో ముఖ్యంగా మనం ముందుగా మేషం నుంచి మీనం వరకు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క రాశి కింద తెలుసుకుందాం. మేషరాశి. ఈ మేషరాశిలో అశ్విని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృత్తిక ఒక పాదం ఉంటుందండి దీంట్లోని. ఇది ఈ రాశ్యాధిపతికి అధిపతి కుజుడు అండి. ఈ రాశి ఈ మేషరాశికి అధిపతి కుజుడు. ఇది అన్నిట్లో కూడా పన్నెండు రాశుల్లో కూడా ఫస్ట్ రాశి, సృష్టి ప్రారంభ రాశి అంటారు దీన్ని. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. ఈ రాశి చరరాశి అండి. ఇది ఈ రాశి తూర్పును కూడా సూచిస్తూ ఉంటుంది. ఇది ఆకారం వచ్చేసి గొర్రె ఆకారం లేదంటే మేక ఆకారంలో ఉంటుంది. ఇది క్షత్రియ రాశి అంటారండి. ఈ రాశిలో పుట్టిన వాళ్ళందరూ కూడా పరాక్రమంగా ఉంటారండి. పరాక్రమ రాశి అంటారు దీన్ని. దీంట్లో పుట్టిన వాళ్ళందరూ కూడా చాలా స్పీడ్గా ఉంటారు, పరాక్రమంగా ఉంటారు. ఇది ఇందులో ఉన్న వాళ్ళ శరీర ఆకృతి చూసుకుంటే విశాలమైన మొహం కలిగి ఉంటారు, పొడవైన కంఠము, ఒత్తైన కనుబొమ్మలు, జుట్టు కలిగి ఉంటారండి. శరీరం మధ్యమంగా ఉంటుంది, ఎత్తు కూడా మధ్యమంగా ఉంటారు. ఆరోగ్య విషయంలో చూసుకుంటే బాగానే ఉంటారు. చాలా చురుగ్గా ఉంటారండి వీళ్ళు. ముందుగా చూసుకుంటే ఈ మేషరాశి వాళ్ళందరూ కూడా చాలా చురుగ్గా ఉంటారు, నేర్పరితనంగా ఉంటారు, ఉత్సాహంగా ఉంటూ ఉంటారు. కొన్ని విషయాల్లో ఉత్సాహంగా అన్నింటిలోనూ ముందుకెళ్ళి కొన్ని కొన్ని విషయాల్లో నిర్ణయాలు తీసుకుని ఇబ్బందులు కూడా గురవుతుంటారండి. వీళ్ళు తీసుకునే నిర్ణయాల వల్ల చాలా అవకాశాలు కూడా పోతుంటాయి వీళ్ళకి. ముఖ్యంగా చూసుకుంటే ఆ వీళ్ళు ఏవైతే నిర్ణయాలు తీసుకున్నారో అందులో వచ్చిన ప్రాబ్లమ్స్ని వీళ్ళు మౌనంగా భరిస్తూ ఉంటారు. వీళ్ళు తీసుకునే అంటే డెసిషన్ మేకింగ్ అనేది వీళ్ళు కొద్దిగా ఆలోచించి తీసుకుంటే చాలా మంచిదండి. టైం వేస్ట్ అవ్వకుండా ముందుగా తీసుకుంటూ ఉంటారు, కానీ డెసిషన్ మేకింగ్ ఆలోచించి తీసుకోవడం చాలా మంచిది. వీళ్ళు ముఖ్యంగా చూసుకుంటే ఈ రాశి వాళ్ళు స్వేచ్ఛగా స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకుంటారు. ఇంకోళ్ళు చెప్పిన మాట వీళ్ళు పెద్దగా వినరు. అంటే వీళ్ళు స్వతంత్రంగా వీళ్ళు తీసుకున్న నిర్ణయాలు వీళ్ళే తీసుకుందాం అనుకుంటారు. ఇంకోళ్ళు చెప్పేది వినే స్వభావం తక్కువగా ఉంటుంది వీళ్ళు. ఇంకొకళ్ళు వీళ్ళ విషయంలో జోక్యం చేసుకున్నా సరే వీళ్ళకి పెద్దగా నచ్చదు. కొన్ని పనులు మొదలుపెట్టి మధ్యలోనే వేరు వేరు కారణాల వల్ల, అవాంతరాల వల్ల వదిలేస్తుంటారు. దానివల్ల ఎక్కువ నష్టాలు వస్తుంటాయి వీళ్ళకి. ఉద్యోగంలో అయితే ఏంటి, బిజినెస్లో అయితే ఏంటి, వాటిలోనే వీళ్ళు శ్రమకి మించిన ప్రయోజనం ఆశిస్తారండి. వీళ్ళు చేసే శ్రమ కంటే ఎక్కువ ప్రయోజనం కావాలంటారు. అంటే వీళ్ళు ఎక్కువ లాటరీల్లోనూ, తర్వాత గేమ్స్లోను, అలాంటి వాటిలో ఎక్కువగా వీళ్ళు అంటే తక్కువ పని చేసి ఎక్కువ లాభం ఆశించే వాటి గురించి వీళ్ళు ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారండి. అవి మధ్యలో ఏదైనా ప్రాబ్లం వచ్చేసరికి మధ్యలో వదిలేయడానికి కూడా వీళ్ళు ఇష్టపడతారు, వదిలేస్తారు. వీళ్ళు ఏంటంటే ఎక్కువగా ఇంకా వీళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే ఇతరులని చాలా కీన్గా గమనిస్తూ ఉంటారు. వాళ్ళ తప్పులు ఏంటి, ఒప్పులు ఏంటి నిశితంగా పరిశీలిస్తూ ఉంటారు అన్నమాట. వాళ్ళతో ఎవరితోనైనా సరే వీళ్ళు ముందుకు తగువుకి ముందుకు వెళ్తారు. వాళ్ళలో అవతల వాళ్ళ తప్పులు చూసి ముందుగా తగువులకు వెళ్తారు. వెనక్కి వెళ్ళే ఆలోచన కూడా ఉండదండి. వీళ్ళు డెసిషన్ తీసుకున్నారంటే డెసిషన్ మీద నించుని పోతారు. ఇంకా తర్వాత వచ్చే ఫలితాల గురించి ఆలోచించకుండా, అంటే షార్ట్ టెంపర్ టైప్ కూడా వీళ్ళు ఉంటారండి. ఇంకేదైనా ముందుకెళ్తే ఇంకా తప్పైనా ఒప్పైనా సరే ముందుకెళ్ళిపోతుంటారు. వీళ్ళల్లో ప్లస్ పాయింట్ ఏంటంటే వీళ్ళు చాలా తెలివితేటలుగా ఉంటారండి. చాలా తెలివైన వాళ్ళుగా ఉంటారు. చాలా వీళ్ళు వీళ్ళ ఆలోచనలు ఏంటంటే వీళ్ళ ఆలోచనలు వీళ్ళకంటా కూడా ఇంకొకరికి ఎక్కువ ఉపయోగపడుతుంటాయి. వీళ్ళు ఏ పనిలోనైనా లాభ నష్టాలు బేరీజ్ చేసుకోవడంలో చాలా బాగా బేరీజ్ చేసుకుంటుంటారు. దేనివల్ల ఏది వస్తుంది, ఏది వల్ల దేనివల్ల ఏది నష్టం, ఏది లాభం అని వేసుకుంటారు. కానీ వీళ్ళు తొందరపాటు నిర్ణయాల వల్ల కొంచెం వీళ్ళు చాలా ఇదవుతుంటారు. అదే సేమ్ టైం వీళ్ళకి ఏంటంటే కుజుడు అధిపతి కాబట్టి వీళ్ళకి కోపం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి రాశ్యాధిపతి కుజుడు, దానివల్ల వీళ్ళకి కోపం ఎక్కువగా ఉంటుంది. మనస్సు వాక్కుని కూడా వీళ్ళు జాగ్రత్తగా వీళ్ళ కంట్రోల్లో వీళ్ళు ఉంచుకుంటే చాలా అందనంత ఎత్తులకు వెళ్తుంటారండి. చాలా కాంపిటేటివ్ స్పిరిట్, చాలా లీడర్షిప్ క్వాలిటీలు ఎక్కువ ఉంటాయి వీళ్ళల్లో. ఎక్కువగా కూడా ఇంకొకరిని చూసి వీళ్ళు ముందుకు పరిగెట్టే స్వభావం ఎక్కువ ఉంటుంది వీళ్ళలో. వీళ్ళలో ఎక్కువ రాజకీయ నాయకులు కూడా ఎక్కువ కనిపిస్తుంటారు మనం చూసుకుంటుంటే. చాలా సమాజంలో వీళ్ళు ముందుగా నిర్ణయాలు తీసుకోవడంలో కానీ, పది మందికి ఆసరాగా నిలబడడంలో కానీ అలాంటి వాటిలో వీళ్ళు ఎక్కువ మంది ఉంటారు. వీళ్ళు అధికంగా శ్రమిస్తుంటారు. అనేకమైన బాధ్యతలు ఎక్కువగా నెరవేరుస్తారు. వేరే వాళ్ళ గురించి కానీ, వీళ్ళ గురించి కానీ, వీళ్ళ కుటుంబం గురించి కానీ ఎక్కువగా శ్రమ శ్రమ కోరుస్తారండి. చిన్న వీళ్ళు చిన్న వయసు నుంచే కూడా ఆర్థిక పరిస్థితుల్లో కొద్దిగా అవకతవకలు ఉండడం వల్ల చాలామందికి చాలా స్టేజెస్లో చిన్న వయసులోనే అవగతం అవుతుంది ఆర్థిక పరిస్థితుల గురించి, ఎలా డబ్బు గురించి సంపాదించాలి, ఎలా చేయాలి అనేది. వీళ్ళకి ఉండే లక్షణం ఏంటంటే వీళ్ళ స్నేహితుల్ని వీళ్ళు ఎలాగైనా ఆర్థికంగా లేదంటే మాట సాయం విధంగా కానీ స్నేహితుల్ని చాలామందిని వీళ్ళు ఆదుకుంటారు. వాళ్ళ నుంచి వీళ్ళు తిరిగి మళ్ళీ రుణం ఇచ్చిన రుణం వచ్చినా రాకపోయినా వీళ్ళు అంతగా వీళ్ళు పట్టించుకోరండి. వీళ్ళలో నాయకత్వ లక్షణాలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. ఇచ్చిన మాట వీళ్ళు ఇంకా మరి తీసుకోరు, ఆ మాట మీద నించుని పోతారు. నిర్ణయాలు కూడా చాలా తొందరగా తీసుకుంటారండి. ఇంకోటి ఏంటంటే వీళ్ళు డెసిషన్ మేకింగ్, వీళ్ళు ఏంటంటే పది మంది నించున్న పది మందిలో వీళ్ళు అవతల వాళ్ళు ఏమనుకుంటారో అని కూడా ఏమనుకోకుండా ఐదర్ గుడ్ ఆర్ బ్యాడ్ ఏదైనా మొహం మీద చెప్పేస్తారు. అది కరెక్టా కాదా అనేది కూడా వాళ్ళ ముందు ఏమైనా అనుకుంటారా అని కూడా అనుకోకుండా వాళ్ళ మొహం మీద చెప్పేస్తారండి. వీళ్ళు వీళ్ళకి ఏంటంటే ఎక్కువగా పేరు, కీర్తి, ప్రతిష్ట వీటి మీద ఎక్కువగా వీళ్ళకి ఇది ఉంటుంది. దాని గురించి వీళ్ళు ఏ పనైనా చేస్తుంటారు. వీళ్ళ డబ్బులు, వీళ్ళ సొంత డబ్బులు కూడా ఖర్చు పెట్టేస్తుంటారు పేరు, కీర్తి, ప్రతిష్టల గురించి. వీళ్ళ మనసులో ఏమనుకున్నారో అది శుభ్రంగా బయటికి చెప్పేస్తారు. దుబారా ఖర్చులు కూడా ఎక్కువ చేస్తుంటారండి. అనవసరమైన ఖర్చులు ఎక్కువ చేస్తుంటారు.
చాలా మాటలో కానీ, పనిలో కానీ, ఆలోచన విధానంలో కానీ చాలా చురుగ్గా ఉంటారండి వీళ్ళు. వీళ్ళకి ఏంటంటే ధనానికి, ఆస్తులకి, వీళ్ళ తల్లిదండ్రుల నుంచి, తాత ముత్తాతల నుంచి వస్తే వచ్చే ఆస్తులు ఉంటాయి కదండి, వాటిలో కొన్ని కొన్ని సమస్యలు రావచ్చు. వీళ్ళకి మదర్తో ఎక్కువ బాండింగ్ ఉంటుందండి. ఫాదర్కి వీళ్ళకి చిన్నప్పటి నుంచి కూడా ఈ రాశిలో వాళ్ళకి మ్యాక్సిమం ఫాదర్తో కొద్దిగా అంటే వీళ్ళ జాతకంలో సరిగ్గా లే వీళ్ళ జాతకం సరిగ్గా లేకపోతే, తండ్రి స్థానం సరిగా లేకపోతే వీళ్ళ జాతకంలో తండ్రికి కొన్ని ప్రాబ్లమ్స్ కానీ, లేదంటే అతనికి సరిగ్గా ఆరోగ్యం బాగోకపోవడం, లేదంటే ఆర్థికంగా చితికిపడిపోవడం అలాంటివి వీళ్ళ జాతకంలో వీళ్ళ యొక్క తండ్రి గారికి ఎక్కువ ఉంటాయండి. తల్లితో బాండింగ్ ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. ఏ పని చేసినా తల్లితోనే వీళ్ళు, తల్లి గారు ఎక్కడున్నా సరే వాళ్ళతోనే బాండింగ్గా ఉంటారు ఎక్కువ. వీళ్ళు ఎవరిని పెద్దగా ఫాలో అవ్వరు. వీళ్ళని చూసి అందరూ కూడా వీళ్ళని ఫాలో అవుతూ ఉంటారండి. వీళ్ళు ఏ పని చేసినా ఇన్నోవేటివ్గా చేస్తారు. అది చూసి అందరూ ఫాలో అవుతుంటారు. ఇంకొకళ్ళు చేసిన పని, ఇంకొకళ్ళు చేసిన వెళ్ళే దారి కానీ వీళ్ళకి అంతగా అంటే వీళ్ళ స్వభావరీత్యా ఇంకొకళ్ళు చేసేది వీళ్ళు చేయడం వీళ్ళకి అంతగా నచ్చదు. వీళ్ళు సొంతంగా వీళ్ళు కొత్త దారిలో వెళ్ళడానికి వీళ్ళు ఇష్టపడుతూ ఉంటారండి. వీళ్ళకి లైఫ్ పార్ట్నర్తో వచ్చే విభేదాలు వీళ్ళకి మెయిన్ ముఖ్యంగా చెప్పుకునేది ఏంటంటే వీళ్ళకి లైఫ్ పార్ట్నర్తో ఒక్కొక్కసారి విభేదాలు వస్తాయి. ఒకసారి ఎప్పుడైనా అంటే పెద్దగా విభేదాలు వచ్చాయనుకోండి, అది లైఫ్ టర్నింగ్ పాయింట్ అవుతుంది. అంటే ఐదర్ లైఫ్ పార్ట్నర్ అయినా కావచ్చు, లైఫ్ పార్ట్నర్ అయ్యే వాళ్ళ గురించి అయినా ప్రస్తావన మనం అనుకోవచ్చు. వాళ్ళతో విభేదాలు వస్తే అది టర్నింగ్ పాయింట్ అవుతుందండి. ఇంకోటి ఏంటంటే వీళ్ళు ప్రతిదీ కూడా శక్తివంతంగా, దూకుడుగా, వేగంగా, విశ్రాంతి లేకుండా పనిచేస్తుంటారు. అదేంటంటే దానివల్ల వీళ్ళకి శరీరంలో వీళ్ళకి కొంత వయసు వచ్చిన తర్వాత చిన్న చిన్న ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. క్షణికావేశం ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. క్షణికావేశం వల్ల చేసే తప్పుల వల్ల వీళ్ళు కొన్ని కొన్నిసార్లు జీవితాంతం బాధపడుతూ ఉంటారు. డబ్బులు వస్తుంటాయి, చాలా విధాలుగా వీళ్ళు సంపాదిస్తుంటారు, అది చాలా విధాలుగా ఖర్చు పెట్టేస్తుంటారండి. దాని గురించి వీళ్ళు పెద్దగా వీళ్ళు లెక్క చేసుకోరు. మధ్య వయసు వీళ్ళకి చిన్నతనం నుండి మధ్య వయసు వరకు కూడా డబ్బులు ఎలా సంపాదించాలి, డబ్బులు పోవడం రావడం అలా జరుగుతుంటాయి. చాలా కష్టాలు పడుతుంటారు చిన్నప్పటి నుంచి కుటుంబ నేపథ్యరీత్యా. మధ్య వయసు వచ్చేసరి నుంచి డబ్బులు సంపాదించడం రాబడి చాలా బాగుంటుంది. దాన్ని వీళ్ళు కానీ మాట నిలబెట్టుకోవడం, వచ్చిన డబ్బును దాచుకోవడం, అలాగా వీళ్ళు కొన్ని ప్లాన్ చేసుకుంటుంటే చాలా బాగుంటుంది. క్రియేటివ్గా ఓన్ స్టైల్లో ఎక్కువ వీళ్ళు ఆలోచిస్తుంటారు. వీళ్ళు ఎక్కువగా కూడా ఈ రాశి వాళ్ళు ఎక్కువగా కూడా మేష రాశి వాళ్ళు ఎక్కువగా మనం ఆలోచిస్తే స్పోర్ట్స్లోను, మీడియా ఫీల్డ్, క్రియేటివ్ ఫీల్డ్, తర్వాత సివిల్ ఫీల్డ్, తర్వాత మంచి యంత్ర సామర్థ్యాలు, యంత్ర దీంట్లో అంటే టెక్నాలజీ రంగంలోను వాటిలో ఎక్కువగా వీళ్ళు జాబ్స్లో కానీ స్టడీస్లో కూడా వీళ్ళు అన్ని రంగాల్లో కూడా వీళ్ళు చాలా బాగుంటుంది, అందులో ఎక్కువ రాణిస్తుంటారండి. వీళ్ళు ఏంటంటే వీళ్ళకి ఎవరైనా పక్కన కాంపిటీషన్ ఉంటే ఖచ్చితంగా వీళ్ళు ముందుకు వెళ్ళిపోతారు. ఎవరు లేకపోతే వీళ్ళు పెద్దగా ఆలోచన విధానం కానీ లేదంటే ముందుకు దూసుకెళ్లే విధానం కానీ ఆగిపోతూ ఉంటారు. వీళ్ళకి ఎవరైనా పక్కన కాంపిటీషన్ ఉంటే చదువుల్లో కానీ దేంట్లో అయినా ముందుకు దూసుకెళ్ళిపోయే స్వభావం ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా వీళ్ళకి ఆరోగ్యం విషయంకి వస్తే వీళ్ళకి ముఖ్యంగా ఈ రాశి వాళ్ళందరికీ కూడా నేత్ర వ్యాధులు, తలకు సంబంధించిన నొప్పి, తలనొప్పి లేకపోతే తలకు సంబంధించిన గాయాలు కానీ మెడకు సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ వస్తుంటాయి. అవి వీళ్ళకి ఏంటంటే ఎక్కువగా వీళ్ళు దైవస్మరణ చేసుకోవడం, సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధన చేసుకోవడం కానీ, శివారాధన జీవితాంతం కూడా వీళ్ళు శివారాధన చేయడం, రుద్రాభిషేకాలు చేయడం, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం మంచిది. వీళ్ళ జీవితాంతం కూడా కుజుడు వీళ్ళకి వీళ్ళ రాశ్యాధిపతి కాబట్టి పగడం ధరించినా వీళ్ళకి చాలా బాగుంటుంది. గురువారం వీళ్ళకి లక్కీ అని చెప్పుకోవచ్చు అండి. నమస్తే, సర్వేజన సుఖినో భవంతు.